అండ్ ఇంకొకటి, నా video చూసిన తర్వాతకి కొంతమంది brothers కి కోపం వస్తుందేమో. ఒకవేళ కోపం వస్తే మాత్రం హాయ్ ఎవ్రీవన్, నాకైతే ఒక చిన్న డౌట్ వచ్చిందనమాట. ఆ డౌట్ అనేది క్లారిఫై చేసుకోవాలనిపించింది, మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా నాలాంటి డౌట్ వచ్చిందా రాలేదా అని తెలుస్తుంది కదా. ఒకవేళ నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వచ్చుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది అన్నదమ్ముల మధ్య ఉన్న రిలేషన్షిప్ గురించి, వాళ్ళ బాండ్ ఎలా ఉండాలి ఏంటి అనేది దానికోసం అనమాట. అండ్ నేను కొన్ని చూశాను, దాని గురించి నాకు డౌట్ వచ్చిందనమాట, అది క్లారిఫై చేసుకుందామని. విషయం ఏంటంటే, అదేంటంటే రాముడు, లక్ష్మణుడు, రావణాసురుడు ఈ ముగ్గురితోటి దాన్ని అయితే కంపేర్ చేస్తున్నారు. ఎలా అంటే, రాముడు వెనుక లక్ష్మణుడు ఉన్నాడు కాబట్టే యుద్ధం గెలిచాడు, రావణాసురుడు వెనుక తమ్ముడు లేడు కాబట్టి, సపోర్ట్ చేయలేదు కాబట్టి యుద్ధం అనేది ఓడిపోయాడు అనేది అంటున్నారనమాట. సో రాముడు వెనుక లక్ష్మణుడు ఉన్నాడు, ఓకే, అన్నదమ్ములు అన్నాక ఒకరు వెనుక ఒకరు ఉండాలి, వాళ్ళు మంచిగా బాండ్ అనేది పెంచుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తించట్లేదు అనమాట. అదేంటంటే, రాముడు వెనుక లక్ష్మణుడు ఉన్నాడు, యుద్ధం చేశారు, కానీ దేనికోసం వాళ్ళు యుద్ధం చేశారు? ధర్మం కోసం యుద్ధం చేశారు. అందుకే రాముడు వెనుక లక్ష్మణుడు ఉండి తన అన్నకి సపోర్ట్ చేశాడు, తన అన్నని గెలిపించాడు. మరి రావణాసురుడు దేనికోసం యుద్ధం చేశాడు? సీతాదేవిని అపహరించి తీసుకెళ్ళి సీతాదేవిని పొందడం కోసం యుద్ధం చేశాడు. అంటే అధర్మం కోసం యుద్ధం చేశాడు. అధర్మం చేసేవాడి వెనుక ఎవరుంటారు? ఏ తమ్ముడు ఉంటారు? సరే, తన తమ్ముళ్ళు ఇద్దరు, రావణాసురుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఒకరు విభీషణుడు, ఒకరు కుంభకర్ణుడు. మరి కుంభకర్ణుడు కూడా రావణాసురుడు కోసం యుద్ధం చేశాడు కదా, మరి ఎందుకు ఓడిపోయాడు? చనిపోయాడు కదా కుంభకర్ణుడు. విభీషణుడు ధర్మం కోసం నిలబడ్డాడు కాబట్టే రాముడికి సపోర్ట్ చేశాడు. అందుకని చెప్పేసి ధర్మం వైపు ఎవరు నిల్చుంటారో వాళ్ళే ఎప్పటికైనా గెలుస్తారు. కాబట్టి రాముడు, లక్ష్మణుడు, రావణాసురుడు అని కంపారిజన్ చేసుకోకుండా ఇప్పుడు మనం ఎలా ఉంటున్నాం అనేది చూసుకోవాలన్నమాట. అది ఎప్పుడో జరిగిపోయింది. అప్పటి జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి చాలా డిఫరెన్సెస్ అయితే ఉందన్నమాట. సో ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు జనరేషన్లో అన్నదమ్ములు ఎలా ఉన్నారంటే, ఒకరి అవసరాన్ని బట్టి ఇంకొకరు ఉపయోగించుకునే టైపే ఉన్నారు. కానీ నిజమైన అనుబంధాలు, నిజమైన ప్రేమలు అయితే ఎవరికీ లేవన్నమాట.
కొంతమంది ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే అన్నదమ్ములు ఇద్దరు ఉంటే అన్నకి ప్రేమ ఉంటుంది కానీ తమ్ముడికి ప్రేమ ఉండదు. ఒకవేళ తమ్ముడికి ప్రేమ ఉంటుంది కానీ అన్నయ్యకి ప్రేమ ఉండదు. సో ఇలా ఉంటారనమాట. కానీ ఎక్కువ శాతం అయితే తమ్ముళ్ళకే ఎక్కువ ప్రేమ ఉంటుంది అన్నయ్యల మీద. కానీ అన్నయ్యలకు అలా ఉండదన్నమాట. సో తమ్ముని ఎప్పుడు యూజ్ చేసుకుందామా, ఎప్పుడు ఎమోషనల్గా వాడిని బ్లాక్మెయిల్ చేద్దామా, ఎమోషనల్గా ఇలా వాడుకుందామా అని కొంతమంది అన్నయ్యలు అయితే చూస్తున్నారనమాట. నేను అందరు అన్నయ్యల గురించి మాట్లాడట్లేదు. కొంతమంది ఇలా కన్నింగ్గా ఉన్న వాళ్ళు, తమ్ముళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి యూజ్ చేసుకున్న అన్నయ్య వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను అనమాట. సో ఇలాంటి అన్నయ్య వాళ్ళని నేను కూడా కొంతమందిని చూశాను, చూస్తూనే ఉన్నాను. సో అందుకని చెప్పేసి పురాణ జ్ఞానము, పురాణ కాలం అలాంటివి తీసుకొచ్చి ఇప్పుడు అన్నదమ్ములు కూడా అలా ఉండాలి అని అంటే ఉండరనమాట. అండ్ ఉండలేరు కూడా. ఒకవేళ అలా ఉన్నారంటే అది వాళ్ళ అదృష్టం అనే చెప్పుకోవాలన్నమాట. సో అలాంటి అన్నదమ్ములు అయితే కొంతమంది ఉన్నారు, కానీ ఎక్కువ శాతం అయితే కన్నింగ్ brothers మాత్రమే ఉన్నారనమాట. సో నాకైతే ఇలాంటి డౌట్ వచ్చింది. మీరైతే ఈ విషయం మీద ఎలా రియాక్ట్ అవుతారు, మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొకటి, నా video చూసిన తర్వాతకి కొంతమంది brothers కి కోపం వస్తుందేమో. ఒకవేళ కోపం వస్తే మాత్రం దానికి నేను చెప్పే సమాధానం ఏంటి అని అంటే, వాళ్ళ కోపం వచ్చింది అంటే వాళ్ళ brothers విషయంలో వాళ్ళు కరెక్ట్గా లేరనేది నేను అనుకుంటాను అనమాట. కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే ఏం రియాక్షన్ ఉండదు, ఏం అనిపించదు. ఒకవేళ కరెక్ట్గా లేరు వాళ్ళ brothers విషయంలో అని అంటే డెఫినెట్గా కోపం వస్తుంది. నేను ఏదో ఉద్దేశించుకొని ఎవరినో అనడానికి నేను ఇది video చేయలేదు, ఎందుకంటే నేను చూశాను, కొటేషన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో అందుకని వాటికి వీటికి కంపేర్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ జనరేషన్లో అయితే అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండడం అనేది అసలు జరగట్లేదు. అందుకని చెప్పేసి నేను నాకు అనిపించింది నేనైతే ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను అనమాట. అన్నదమ్ములు అంటే ఒకరి కష్టం వస్తే ఇంకొకరు ఆదుకోవాలి, అనుబంధాలు పెంచుకోవాలి, ప్రేమలు అనురాగాలు ఉండాలనేది నా ఒపీనియన్ అనమాట. కానీ ఇప్పుడు జనరేషన్ మొత్తం మారిపోతుంది కాబట్టి ఒకరినొకరు యూజ్ చేసుకోవడానికే ఉంటున్నారు brothers. అలా కాకుండా ఒక్కొక్కరి కష్ట సుఖాలు ఒకరు పంచుకోవాలనేసి నా ఒపీనియన్ అనమాట. అందుకని నేనైతే ఈ vlog చేశాను. సో ఎవరికి ఏమనిపించినా మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ అన్నయ్యల మీద ఎంత ప్రేమ చూపించినా కొంతమంది అన్నయ్యలు రిసీవ్ చేసుకోలేరు, అక్కడ వరకే ఉంటారు. వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా కానీ వాళ్ళకి కనిపించదు అనమాట. సో అన్నయ్య మీద తమ్ముడికి ప్రేమ ఉంటుంది, తమ్ముడి మీద అన్నయ్యకి ప్రేమ ఉంటుంది. కానీ ఎవరి మధ్యలో వచ్చినా ఏం చేసినా అన్నదమ్ములు మాత్రం ఎప్పటికీ కలిసే ఉండాలి. కానీ కన్నింగ్ అయితే అసలు ఉండకండి. మీకు నిజంగా మీ అన్నయ్య మీద కానీ మీ తమ్ముడి మీద కానీ ప్రేమ ఉంటే మాత్రం హానెస్ట్గా లవ్ అనేది చూపించండి. కానీ కన్నింగ్గా ఉండకుండా మంచిగా ఉండి కలిసిమెలిసి ఉంటేనే బాగుంటుంది.